జిల్లా కాంగ్రెస్ కార్యాలయం సంజీవరెడ్డి భవన్లో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాళ్ళ దుర్గాప్రసాద్, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు, నగర కార్పొరేషన్ మేయర్ పునుకొల్లు నీరజలు దివంగత నేత భారతదేశ మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీ పివి నరసింహరావు గారి జయంతిని పురస్కరించుకుని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాళ్ళ దుర్గాప్రసాద్ మాట్లాడుతూ, బహుభాషా కోవిదుడు నూతన ఆర్థిక విధానాల రూపశిల్పి పివి నరసింహారావు అని అన్నారు. దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్ట పరిచేందుకు ఆయన చేసిన కృషి మరువలేనిదని కొనియాడారు. అనంతరం నగర కార్పొరేషన్ మేయర్ పునుకొల్లు నీరజ, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావులు మాట్లాడుతూ, తెలంగాణ ముద్దు బిడ్డగా ప్రధాన మంత్రి హోదాలో ఆయన దేశానికి చేసిన సేవలను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు రాష్ట్ర ఓబీసీ సెల్ ఉపాధ్యక్షులు వడ్డేబోయిన నరసింహారావు, రాష్ట్ర మైనారిటీ ఉపాధ్యక్షులు బిహెచ్ రబ్బానీ, జిల్లా ఇంటక్, మైనారిటీ, ఎస్సీ సెల్ అధ్యక్షులు కొత్తా సీతారాములు, సయ్యద్ ముజాహిద్ హుస్సేన్, బొడ్డు బొందయ్య, కార్పొరేటర్లు మలీదు వెంకటేశ్వర్లు, దుద్దుకూరి వెంకటేశ్వర్లు, లకావత్ సైదులు నాయక్, రాపర్తి శరత్, ఆళ్ల అంజిరెడ్డి, రఘునాథపాలెం మండల అధ్యక్షులు భూక్యా బాలాజీ నాయక్, జిల్లా ఓబీసీ సెల్ ఉపాధ్యక్షులు గజ్జెల్లి వెంకన్న, గజ్జి సూర్యనారాయణ, జిల్లా నాయకులు శెట్టి రంగారావు, ఎండి పాషా, నగర కాంగ్రెస్ నాయకులు బీరెడ్డి రమేష్, గడ్డం వెంకటయ్య, రజీ, కొలిపొంగు రమేష్, శ్రీదేవి, ప్రతిభారెడ్డి, సంపటం నరసింహారావు, వాసిం, తవిడబోయిన రవి, భూక్యా సురేష్ నాయక్, గాదర్ బాబు, నూకారపు వెంకటేశ్వర్లు, మహమ్మూద్, కాసిబోయిన శ్రీను, జయబాబు తదితర నాయకులు పాల్గొన్నారు.